అందరికీ శుభోదయం. Welcome to G J R Rangoli world అండి. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. కొత్తగా నా ఛానల్ స్టార్ట్ చేశానండి, అది కూడా పల్లెటూరులో ఉండి. దయచేసి అందరూ ఎంకరేజ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరమండి. ఈరోజు నేను చిక్కుడు గింజల కూర చేస్తున్నానండి, అది కూడా మా రాయలసీమ స్టైల్లో. దానికోసం మసాలా దినుసులుగా తెల్లగడ్డలండి. తెల్లగడ్డలు ఒక పదిహేను పాయలు, పదిహేను ఇరవై అలా తీసుకున్నానండి. ఒక ఎర్రగడ్డ అండి, ఇలా కట్ చేసి ముక్కలుగా చేసి తీసుకున్నానండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా కొబ్బరి తురిమి పెట్టుకున్నానండి, కొద్దిగా కొబ్బరి. అలాగే టమోటో ఒకటి అండి కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇలా మసాలాకే వేస్తానండి, మీరు కావాలంటే దీంట్లోకి ఆయిల్లో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. అలాగే కూర కోసం పచ్చిమిర్చి ఇలా రెండు తీసుకొని రెండు చీలికలుగా చీల్చి పెట్టుకున్నానండి. అలాగే ఎర్రగడ్డ ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బంగాళాదుంప అండి. బంగాళాదుంప నేను ఇలా తొక్కతోనే తీసుకుంటున్నాను, బాగా కడిగి. మీరు కావాలంటే తొక్క తీసి కూడా వాడుకోవచ్చు. వంకాయ ఒకటి తీసుకుంటున్నానండి, అవి ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, లేదంటే లేదు. కారం ఒక రెండు స్పూన్లు, ధనియా ఒక స్పూను, పసుపు కొద్దిగా. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ కొద్దిగా వేసి బాగా ఆయిల్ హీట్ అయిన వెంటనే కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు వేసుకున్న వెంటనే జీలకర్ర కొద్దిగా వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే వేయాలండి ఆవాలు. ఇప్పుడు బాగా చిటపటలాడతాయి, బాగా వేగుతాయి కూడా. కొంతమంది ఇందులోకి చెక్క ఇవన్నీ కూడా వేసుకుంటారు. మా ఊర్లో అయితే ఇలా మేము చేసుకునే విధానంలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, అవి వేస్తున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా వేసుకో వేయించుకోవాలి. అలాగే ఎర్రగడ్డ అండి, కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ వేస్తున్నాను ఇప్పుడు.
ఎర్రగడ్డ అంతా వేసేసి ఇప్పుడు కొద్దిగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా ఇప్పుడే ఫ్రెష్గా తీసుకొచ్చిన కరివేపాకు వేస్తానండి. కరివేపాకు వేసుకొని కొంతమంది ఇప్పుడు వేస్తారు, కొంతమంది ఎర్రగడ్డలు వేయక ముందే వేసుకుంటారు. నాకు ఇలానే ఇష్టం అండి. ఇలా బాగా ఎర్రగడ్డలు మగ్గిన వెంటనే మసాలా అండి, ముందే రుబ్బి పెట్టుకున్నాం కదా అంత రెడీగా ఆ మసాలా వేస్తున్నాను. మసాలా అంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచిన వెంటనే అలా ఆయిల్ బయటకు ఇలా వస్తుందండి. ఆయిల్ బయటకు వచ్చిన వెంటనే నేను ఇప్పుడు ఈ అనపగింజలు వేస్తున్నానండి. ఆయిల్ బాగా వదలాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన వెంటనే అలా ఆయిల్ వదిలేస్తుంది, మసాలా బాగా వేగింటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. అనపగింజలు మిక్స్ చేసి అందులోకి బంగాళాదుంపలు వేస్తున్నానండి. మా ఊర్లో వీటిని ఉర్లగడ్డలు అంటారండి. అలాగే వంకాయ కట్ చేసి పెట్టుకున్న వంకాయ వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నేను వాటర్ వేసానండి. మసాలా మిక్సీ బౌల్ ఉంది కదా, దాన్ని తొలిపి ఇలా బాగా కొద్దిగా మగ్గిన వెంటనే ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇందులోకి కొద్దిగా వాటర్, మీకు ఎంత అంటే కర్రీ తిక్కుగా కావాలా కొద్దిగా వాటరీగా కావాలా అని నేను ముద్దలోకండి కొద్దిగా పోసుకున్నాను. అయినా ఇమిరిపోతాయండి, ఉండవు కూర అంతా అయ్యేసరికి. ఇప్పుడు బాగా మగ్గిపోయిందండి కూర. ఇలా బాగా మగ్గి మధ్యలో మనం మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఒక పదిహేను నిమిషాలకి కూర అంతా ఉడికిపోతుంది, బాగా దగ్గర అయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకొని ముద్దలోకి తినేసామండి.